Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS. ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండలంలో నూట ఐదు సర్వే నెంబర్లో ఉన్నాం. మరి ఇక్కడ అంటే ద్రావిడ దక్షిణ భారతదేశంలోని అద్భుతమైన ఒక ఆలయంగా నిర్మించబడబోతుంది అని చెప్పేసి కొందరు వచ్చి ఇక్కడ శివుడు వెలుస్తున్నాడు, శివుడు వెలిసాడు, శివుడు వెలుస్తున్నాడు అని చెప్పేసి దాదాపు పదకొండు పన్నెండు సంవత్సరాల క్రితం నుండి ఇప్పటి వరకు గుడికి తాళాలు వేసి ఉన్నాయి. ఒక మొక్కి మీ మీసం లక్ష్మణ్ గారితో చూస్తున్న మరింత సమాచారంతో జై హో భారత్.
గంభీరావుపేట మండలం నర్మల గ్రామంలో పవిత్రమైనటువంటి అతిపెద్ద శివాలయం నిర్మిస్తామని చెప్పి పేరుతో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు, కొంతమంది ఫుడ్ కంపెనీ పేరుతో మూడు వందల అరవై ఎకరాల భూమిని ఇలా ఫుడ్ కంపెనీ అని పేరు చెప్పి ఇలా రైతుల దగ్గరికే గుంజుకోవడం జరిగింది. ఇలా గంభీరావుపేట మండలం నర్మల గ్రామంలో శివాలయం పేరు చెప్పి, దేవుని పేరు చెప్పి ఇక్కడ మరి శివాలయం దగ్గర ఇక్కడ పూజలు లేవు. ఇక్కడ శివాలయం చూస్తే ఇక్కడ దేవునికి కనీసం ఇక్కడ రోజు రావడానికి సౌకర్యాలు లేవు. మరి దేవుని దగ్గరికి వస్తే దేవునికి ఎటువంటి సౌకర్యాలు ఉండాలి? ఇక్కడ కనీసం సౌకర్యాలు లేకుండా ఇలా దేవుని పేరు చెప్పి ఇలా ఇలా శంకరుడు ఇలా ఒక దేవునికి అన్యాయం చేస్తున్నటువంటి కొంతమంది పాలకులు ఇలా దేవుని పేరు చెప్పి ఇక్కడ ఉన్నటువంటి భూములను గుంజుకొని ఇలా రైతుల దగ్గరికి ఇక్కడ అభివృద్ధి అవుతుంది మన శివాలయము, మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో పేరుగాంచినటువంటి శివాలయం నిర్మిస్తున్నాం అని చెప్పి మోసం చేయడం జరిగింది, దగా చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే శివాలయం దగ్గర నీటి సౌకర్యం లేదు. సౌకర్యం లేకుండా దేవుణ్ణి కించపరిచే విధంగా ఇక్కడ సౌకర్యాలు లేకుండా ప్రజలు దేవుణ్ణి దర్శించుకోవడానికి కనీసం పైకి రావడానికి సౌకర్యాలు లేవు. ఒక శివుణ్ణి ఇంత హీనంగా హీనపరచడం దుర్మార్గమైన చర్య. దేవుని ఇట్లా హేళన చేస్తూ ఉన్నారు, సరైన పద్ధతి కాదు. ఇలా శివుని శివాలయం నిర్మిస్తామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రైతుల దగ్గరికి భూములను గుంజుకొని ఇవాళ రైతులను పంటలు పండించుకోకుండా పాపం వాళ్ళ దగ్గర తక్కువ ధరకు తీసుకొని రెండు లక్షలకు, మూడు లక్షలకు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు తీసుకొని ఇలా శివాలయానికి శివాలయం పేరు చెప్పి దేవుని పేరు చెప్పి ఇక్కడ శివునికి చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఒక దేవునికి పవిత్రమైన రోజు పూజలు జరగాలి. శివాలయంలో రోజు ఇక్కడ అయ్యవారు ఉండాలి, పంతులు ఉండాలి. పంతులు లేడు, ఇక్కడ ధూప దీప నైవేద్యం లేదు. కనీసానికి ఇక్కడ మూల పడ్డటువంటి ఎన్ని రోజులు అవుతుందో కనీసం లోపల గుడిలో ఆ దేవునికి అర్చన లేకుండా. ఇట్లా దేవునికి అర్చన లేకుండా రోజు రోజు అర్చన చేయాల్సి ఉంటుంది. ఇలా దేవుని కట్టి ఇక్కడ గుడి మీ గుట్ట మీద ఉట్టిగానే వదిలిపెట్టిండ్రు. కనీసం దేవునికి ఇక్కడ పూజ చేయడానికి రావడానికి భక్తులకు సౌకర్యం లేవు. కనీసం ఇక్కడ రోజు తాళాలు వేసి ఉంటున్నాయి. మరి శివాలయం అంటే రోజు తాళాలు వేసి ఉండటం కాదు, రోజు భక్తులు రావడం పోవడం జరుగుతుంది కనుక ఇక్కడ చూడండి, కనీసం టెంపుల్లోకి పోవడానికి సౌకర్యం లేకుండా దేవుని దర్శించుకోవడానికి లోపలికి పోకుండా తాళాలు వేసే ఉంటున్నాయి. ఇక తాళం వేసే ఉన్నది. ఇప్పుడు నేను ఇక్కడ దేవుని దర్శించుకోవడానికి కోసం వచ్చిన ఇక్కడ తాళం వేసే ఉన్నది. మరి తాళం వేసి ఉంటే దేవుని ఎట్లా దర్శించుకోవడం? ఇక్కడ రాకపోకడ కనీసం ఆ దేవుని దగ్గరికి రావడానికి సౌకర్యాలు సుతం లేవు, రోడ్డు లేదు, ఎలాంటి మార్గం లేదు ఇక్కడికి. ఇక్కడ సౌకర్యాలు లేవు. ఇక్కడ తాళాలు మొత్తం ఇక్కడ గుడికి తాళాలు వేసే ఉంటున్నాయి. ఎప్పటి చూసినా తాళాలు. ఇక్కడ ఈ దేవుడు దేవాలయాన్ని కట్టి పది పదకొండు సంవత్సరాలు అవుతుంది. తాళాలు తాళాలు వేసే ఉంటున్నాయి. రోజు ఎప్పుడు వచ్చినా తాళాలు వేసే ఉంటున్నాయి. మరి భక్తులు దేవుణ్ణి దర్శించుకోవడానికా లేకపోతే తాళాలు వేసి ఉంచడానికా? ఇలాంటి దేవుళ్ళ పేరు చెప్పి ఇక్కడ ఉన్నటువంటి భూములన్నీ గుంజుకొని కొంతమంది పెట్టుబడిదారులు కొన్ని కంపెనీలకు ఇవ్వడం కోసం, కార్పొరేట్ కంపెనీలకు ఇవ్వడం కోసం ఇలా ప్రజల భూములను గుంజుకొని రైతులను మోసం చేసినటువంటి ఇక్కడ నర్మల గ్రామంలో వెంటనే రైతులంతా తిరుగుబాటు చేసి ఎవరి భూమి వాళ్ళు కబ్జా చేసి దున్నుకోవాలని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉన్నది. రేపు రైతుల పక్షాన రైతులకు న్యాయం జరిగేంత వరకు ఒక ఎకరానికి పది లక్షలు చెల్లించాలి. ఇక్కడ రైతులకు ఇలా భూములు కొనాలంటే ఒక ఎకరం కొనాలంటే నలభై యాభై లక్షలు ఇలా మార్కెట్లో విలువ ఉంది. ఒక పక్క ప్రభుత్వమే చెప్తా ఉంది మార్కెట్ వాల్యుయేషన్ ప్రకారంగా, ఆ మార్కెట్ వాల్యుయేషన్ ప్రకారంగా చూద్దాం రైతులకు డబ్బులు రాలేదు. ఖచ్చితంగా రైతులు వారి యొక్క భూములు దున్నుకోవాలి, వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మా సిపిఐ అండ ఉంటుంది, మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మేము చెప్పదలుచుకున్నాం, ఖచ్చితంగా పోరాటం చేస్తాం, వాళ్ళకి న్యాయం జరిగే వరకు వాళ్ళతోటి ఉంటాం, వాళ్ళకి అండా ఉంటాం. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అండగా ఉంటాం, అండగా ఉండి వాళ్ళ పక్షాన మేము పోరాటం చేస్తాం. నా పేరు మీసం లక్ష్మణ్, సిపిఐ జిల్లా కమిటీ సభ్యులు, సిరిసిల్ల జిల్లా. PERIYAR Q NEWS ద్వారా మేము తెలియజేస్తున్నాం. తప్పకుండా రైతుల పక్షాన పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.